మన భారతీయులు ఎక్కువగా టీ తాగుతూ ఉంటారు. కొందరి ఇళ్లల్లో అయితే రోజుకి 4-5 సార్లు వరకు టీ తాగుతూ ఉంటారు. అయితే కొన్ని వేల సంవత్సరాల నుంచి ఈ టీ అనేది తాగడం జరుగుతుంది. టీలో చాలా రకాలు కూడా ఉన్నాయి. రోగ నిరోధక శక్తిని పెంపొందించే గుణాలు కూడా దీనిలో ఉన్నాయి. అదే విధంగా టీలో యాంటీ ఇన్ఫ్లమేషన్స్ గుణాలు కూడా ఉంటాయి. క్యాన్సర్ మరియు హృదయ సంబంధిత సమస్యలను తగ్గించే గుణాలు కూడా టీలో ఉన్నట్లు నిపుణులు చెబుతున్నారు. అయితే కొన్ని టీల వల్ల కొన్ని లాభాలు ఉంటాయి, మరికొన్ని టీల వల్ల ఇంకొన్ని లాభాలు ఉంటాయి. మరి చాలా మంది ఎండాకాలంలో టీ తాగడం తగ్గిస్తూ ఉంటారు. వేసవిలో టీ తాగితే వేడి చేస్తుందని చల్లటి డ్రింక్స్ తాగేస్తూ ఉంటారు. అయితే టీ తాగడం వల్ల వేడి పెరగకపోగా ఐస్ వంటి కూల్ డ్రింక్స్ మీ శరీరంలో వేడిని పెంచుతాయట. పైగా టీ తాగితే బయట ఉన్న ఉష్ణోగ్రతలతో పోల్చితే శరీరం చల్లబడ్డట్లుగా ఫీల్ అవుతారట. వేసవిలో చల్లటి పదార్థాల కంటే వేడి పదార్థాలే శరీరాన్ని చల్లబరుస్తాయని అధ్యయనాలు చెబుతున్నాయి.